చాలా చిన్నపోయింది సార్.
Hundred two hundred percent చిన్నమైపోయింది సార్.
అసలు ఎవరు ఎవరు ఊహించలేని దెబ్బ సార్.
ఇంకా
సార్ ఇప్పుడు సార్ గెలిపించినాం కానీ అసలు ప్రభుత్వం రాక ఎంతో కోల్పోయినట్టు ఇప్పుడు అందరికీ అర్థమైపోతుంది సార్. వెనక ముందు అరుక్షణం హరీష్ అన్న ఫోన్ చేయగానే రెస్పాన్స్ అయితే మేము ఎక్కడన్నా టూర్ పోతే
ఇక పదేళ్ళు మళ్ళీ వెనక పోయినట్టున్నది
సమస్యలు అనేటివి పట్టించుకుంటలేరు సార్ ఇప్పుడు.
సుద్ధా మీ హరీష్ రావు సారా ఊరు అని చెప్పేసి అంటారు సార్. మేము ఆంధ్ర పోం ఎక్కడన్నా పోం సార్.
సిద్దిపేట అనగానే హరీష్ రావు సార్ అంటుండే,
మనం
సిద్దిపేట అనగానే
ఇక్కడ అంటే సిద్దిపేట హరీష్ రావు సార్ అంటే
నిన్న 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 తమిళనాడు పోతే సుద్ధా అన్నారు సార్ నన్ను. అక్కడ ఆంధ్రలో అడిగిరు అన్నట్టు మీరు హరీష్ రావు కాన్స్టిట్యున్సీ కదా అని. సిద్దిపేట అంటే మీ పేరే చెప్తారు సార్ ఎక్కువ.
ఏదైనా సార్ మళ్ళీ టైం రాదా?
వస్తా సార్, టైం వస్తుంది సార్, మనకు కూడా ఒక టైం వస్తుంది సార్.
వన్ ఇయర్లోనే చేంజ్ కావాలి సార్. నాలుగు ఇయర్లు కాదు కానీ వన్ ఇయర్లో చేంజ్ కావాలి.
అందరు ఉసురు పోసుకుంటున్నాడు వాడు.
ఏం మాట్లాడుతుండో అర్థమవుతలేదు.
ప్రభుత్వం సతాయించుడే వాడు తప్ప. మొన్న అసెంబ్లీలో గట్టిగానే ఇచ్చిన
కౌంటర్ అంటే బాగా భలే ఇచ్చారు సార్, మీరైతే కౌంటర్ అయితే బాగా ఇచ్చారు సార్. హండ్రెడ్ టూ హండ్రెడ్
ఏం లేకపోతే అలా పెట్టుకుందుకు కిరాయిలకు.
మన మన పేరైతే కాపాడిన సిద్దిపేట పేరు గట్టిగానే అయితే వానికి దబాయించి చెప్పిన.
వాస్తవం సార్, వాస్తవం సార్. ఇప్పుడు వైజాగ్ పోయినా సార్, ఇచ్చాపురం పోతే కూడా బార్డర్లో పోతే కూడా మీ హరీష్ రావు ఉన్నాక మీకెందుకు, ఇవి ఇయ్యాలి కాకపోతే ఇంకా నాలుగు రోజులు కూడా మీరు ఇంప్రూవ్మెంట్ అవుతారు, దాన్ని కూడా మీరు సహకరిస్తారు కాబట్టి మీరు ఎప్పటికైనా పెద్దనే అని చెప్పారు సార్ వాళ్ళైతే. ఇచ్చాపురం బార్డర్లో పోతే కూడా
కాపాడుకోవాలి ఇక మన దగ్గర కష్టమైనా కాపాడుకుందాం.
అంతే సార్.
నేనైతే గట్టి
కొట్లాడాలా సార్, హండ్రెడ్ పర్సెంట్.
వాడు కేసు పెడతా, జైలు చేస్తా, తొక్కేస్తా తోకేస్తా అంటుండు. మరి
ఏదైనా సార్ మేము మేము ఉన్నాం కదా సార్, ఏమైనా మేము లేమా సార్?
ఏం జరిగినా మేము ఉంటాం సార్, మేము ఉంటాం సార్ మీ వెనక. ఏం జరిగినా
మేము ఉన్నాం కదా సార్,
కొట్లాడే కదా.
ఎంతవరకు అయితే అంతవరకు పోదాం సార్, ఎంతవరకు అయితే అంతవరకు పోదాం, కొట్లాడదాం సార్.
హండ్రెడ్ పర్సెంట్ కొట్లాడే, దేనికంటే దాన్ని కొట్లాడతాం సార్.
ఏది జరిగినా మేము ఉంటాం సార్.
వానికి ఏదైనా అడిగితే సమాధానం చెప్పి హామీలు ఇచ్చిండు.
ఏదో ఏదో మాట్లాడుతున్నా అంతే తప్ప ఏం లేదు అలా.
ఒర్రుడు తప్ప ఒక్కటన్నా పనికొచ్చే ముచ్చట లేదు, పనికొచ్చే పని లేదు.
మన నెక్స్ట్ ఏం లేదు. వాస్తవం వాస్తవం.
వాస్తవం.
పెద్ద అయినా పాత అయినా చిన్న అయినా అని ఏం లేదు. ఏదొస్తే అది మాట్లాడడం.
మళ్ళీ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా గంజాయి అనేది బాగా పెరిగిపోయింది sir, hundred hundred two hundred percent పెరిగిపోయింది సార్.
గంజాయి.
గంజాయి అనేది డ్రగ్స్ అనేది పెరిగిపోయింది సార్, ఇది మాత్రం వాస్తవం సార్. నేను టూ హండ్రెడ్ పర్సెంట్ నేను నేను చెప్తాను సార్. దాన్ని గంజాయి డ్రగ్స్ అనేది పెరిగిపోయింది సార్. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా డ్రగ్స్ అనేది పెరిగి డ్రగ్స్ అనేది పెరిగిపోయింది సార్. ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా కాంప్రమైజ్ అవుతలేరు. నువ్వు ఎవరికి నువ్వు చెప్పనీకి నాకెవరికి మీరు చెప్పనీకి అన్న పరిస్థితి వచ్చింది సార్. డ్రగ్స్ అనేది చాలా అంటే చాలా పెరిగిపోయింది సార్. గంజాయి డ్రగ్స్ కొకాయిన్ మొత్తం పెరిగిపోయింది సార్. వీళ్ళు ఏమైనా పట్టించుకుంటారు సార్. ఏం చెప్పినా నువ్వెవడికి నాకు చెప్పనీకి, నీ పిల్లల్ని నువ్వు స- సముదాయించుకోండి, నీ కొడుకు నువ్వు సముదాయించుకో, మా గురించి నువ్వు చెప్పనీకి కాదని బాగా ఇది చేస్తారు sir. Hundred two hundred percent నేను చెప్తాను సార్.
రైతు బంధు అది ఇది.